Hello hello Srinivasulu
Hello Srinivas,
Hello
Srinivas నీకు కొడంగల్ వచ్చాడు.
Srinivasulu sir మాట్లాడండి. మా ఎస్ఐ గారు మా ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
sir, good morning.
Good morning Srinivas, ఏడున్నావు?
నేను వస్తున్నా సార్, కానీ మా మేము ధర్నా చేస్తామని ఏం చేస్తామని చెప్పాడు, ఎక్కడ చెప్పలేదు. ఎందుకు మమ్మల్ని పిలుస్తారు? ఏమో ఎందుకు ఇబ్బంది పెడుతారు సార్?
ధర్నా చేస్తామని చెప్పినా చెప్పకపోయినా ముందు జాగ్రత్తగా ప్రివెంటివ్ ప్రివెంటివ్ అరెస్ట్ అనేది తీసుకుంటాము.
అది ఎట్లా తీసుకుంటారు, ఏ విధంగా తీసుకుంటారు మమ్మల్ని మీరు? మా మేమేమి లొల్లి పెడతాము అని ప్రకటించలేదు. మేము ఏమైనా ఏమైనా చేస్తే చేసినామా ఏమైనా ఇంతకుముందు? ఏమైనా భూములు కావాలని మేము మేము రోజు వినతి పత్రాలు ఇచ్చినాము. మరి అందులో నేను నేనున్నా నాకు కానీ మిగతా వాళ్ళందరినీ అమాయకులను బెదిరించడం, గుంజుకపోవడం అనేది పద్ధతి కాదు కదా సార్.
సరే,
శ్రీనివాస్ గారు, ఇది ఐజీ ఇంటెలిజెన్స్ నుండి వస్తుంది. మేము కేవలము ఫోటోలు తీసుకొని పంపిస్తాము. అది process, one of the process.
సరే మేము వస్తున్నాము వస్తున్నాం కానీ బో ఆయన టీచర్, ఆయన ఆయన ఆయనకేం సంబంధం ఇది?
ఓ పని చేయండి, ఏదో ఒక నిమిషం,
Only వినండి
ఎవరికైనా సంబంధం
టీచరు, ఆయనకు
సార్,
సంబంధం హలో ఒకటి ఒకటి వినండి వినండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు సంబంధం అని మీరు చెప్పేది కాదు, నేను చెప్పేది కాదు, మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేము ఫాలో అవుతాము.
సంబంధం లేదు కదా సార్. ఇది
మాకు మాకు పైనుంచి పలానా వ్యక్తులని పలానా వాళ్ళని ముందస్తుగా కస్టడీలోకి తీసుకోమని చెప్తే మేము తీసుకుంటాము.
సార్
మీకు ఏమన్నా అభ్యంతరం ఉంటే పోలీస్ స్టేషన్కి రండి, మాట్లాడదాము, దాంట్లో ఏం లేదు. కానీ ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
నేను వస్తున్నాను, నేను నేను వస్తున్నా ఇప్పుడు దగ్గర పరిధిలో ఉన్నా, నేను వస్తున్నా నేను వస్తున్నా కానీ ఇప్పుడు ఆయనకు సంబంధం లేని విషయంలో ఇది కావాలని కొంతమంది రాజకీయ కుట్రలు చేస్తున్నారు బాగా భాగం సార్ ఇది. ఇది మమ్మల్ని మీరు కావాలని కాదు, కొంతమంది రాజకీయ నాయకులు కావాలని వీళ్ళందరూ బెదిరి ఒకరిద్దరు బెదిరిస్తే మిగతా వాళ్ళు సంతకాలు పెట్టించి పేద రైతులని ఏదో విధంగా బెదిరించి ఏదో భూములు తీసుకుందామని ప్లాన్ చేస్తారు.
కావాలని చెప్పి అంటే ఇక రా
భూమి ఆ భూముల విషయం సార్ ఇది, భూముల విషయం. రైతు పేద రైతులదే అర్ధ ఎకరా ఎకరా భూములు గుంజుకుంటే ఎట్లా సార్?
అట్లే అట్లే అట్లే
వందల ఎకరాల దొరల భూములు ఉన్నాయి, ఆడ అడవి భూములు ఉన్నాయి. ఆ భూములు తీసుకున్న నాయన అంటే ఈ పేద రైతుల మీద అర్ధ ఎకరా రెండు ఎకరాలు మీరు చూడండి సార్, అబ్జర్వ్ చేయండి. కావాలనే ఇది రాజకీయ కుట్ర చేస్తా ఉన్నారు. సరే నేను వస్తాను సార్, మాట్లాడదాం.
సరే, ఓకే, ఏ టైం తొందర రండి, ఎంతసేపట్లో వస్తారు?
నేను హాఫ్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను.
తొందర రండి.
వరంగల్ పోలీస్ స్టేషన్.